అందరికీ నమస్కారం. ఏంటిది ఫిదబిత్తిరి సత్తయ్య ఫేదరాయిని లెక్కున్నాను, నిజంగానే ఫేదరాయిని నేను. ఇగో ఫొక్కలు పడ్డ అంగి, ఇది nagababu సార్ వేసుకొచ్చిన అంగి ఇది. అందుకే ఇన్స్ నేను ఇన్స్పైర్ అయ్యాను అయినా సార్ మిమ్మల్ని చూసి.
గుర్తులేదు నాకు.
పక్కఫంటి చూస్తే ప్రొఫైల్లా పొరపాటున మోడీ సార్ లెక్కనే కొడతాను. ఇప్పుడు ఇంట్లో పరువు అనేటకల
పరువు బాగుంది. ఇక మంచి క్యారెక్టర్ చేశాను నేను.
అయితే మీరు వాళ్ళు పైసలు పెడుతురని మీరు యాక్షన్ చేస్తురా, మీరు చేస్తురని వాళ్ళు పైసలు పెడుతురా?
నాకు సంబంధం లేదు. మా హనీ పాప అలా చాలా అదంటే తను ఇటువైపు ఎప్పుడో చూసి ఉండాలి. మా యాక్చువల్ మా హనీ పాప అంటే మా సుస్మిత. కానీ ఏదో కొంచెం జీవితంలో పెళ్ళైన తర్వాత బోల్డని బాధ్యతలు ఉంటాయి, పిల్లల్ని పెంచాలి.
మంచిగా అనిపించింది సార్ మీరు ఎంకరేజ్మెంట్. ఈ పరువు అనేది జీ ఫైవ్లో చూస్తూనే ఉన్నారు, మస్తు మంది కామెంటింగ్లు పెడుతున్నారు, అరే ఏమన్నా సూట్ అయినరా సారు, ఏమన్నా సూట్ అయినరా అంటాను అంటుంటారు. అంటే సూట్ అయ్యేటట్టు ఈయన ఈయన పేరు ఏంటిది, నాయుడు ఉన్నాడు కదా, సిద్ధార్థ నాయుడా. ముందు సెలస్కెన్ చేసేటప్పుడు మీరు కథ చెప్పినాక ఇన్ని గంటల కథ తిన్నారా మీరు మొత్తం?
ఆ, సిద్ధార్థ్.
అంత గంటలు కదా వినక్కర్లేదు సత్య గారు. మనం అతను కంటెంట్ ఏంటి, క్యారెక్టరైజేషన్ ఏంటి, ఎలా వెళ్తుంది, దాని డ్రైవ్ ఎలా ఉంటుంది, ఒక అరగంట ముప్పై గంట మ్యాక్సిమం వన్ అవర్లో చెప్పేయచ్చు.
ఏమైంది అది అవస్థ?
అగస్త్య.
నరేషన్ అగస్త్యన్న, అగస్త్యన్
నరేష్ అగస్త్య. నరేష్ అగస్త్య.
నరేషన్.
నిన్ను లేదా ఫోన్ను పెద్ద అవస్థనే. అప్పటి నుంచి చూస్తున్నామే మత్తు వదల కాడ నుంచి కొంచెం నీ మత్తు ఉన్నది ఊతులా మంచిగా చేసినావు. ఇంట్లో చూస్తుంటే సారు ఇట్లా ఎట్లా అనుభవం ఉందా కాళ్ళు మార్చుడు ఇటువంటివన్నీ, నెంబర్ ప్లేట్లు అట్లా ఇటువంటివన్నీ?
ఆహా, అసలు అలాంటి ఏం లేవు.
మంచి అనుభవం మళ్ళా చూస్తుంటే దగ్గుదమ్ము ముందే ఉందా నీకు?
ఏంటది?
దగ్గుదమ్ము
దగ్గు దమ్ము అంటే లైక్
ఏమంటారు సార్ ఇది?
సత్య గారు ఏది చెప్తుంటే బాగా మాకు అర్థం.
అంటే అది
నరేష్ అస్తమా ఇప్పుడు నువ్వు
అస్తమా అవుతున్నానా?
ఊకే దమ్ము తీస్తుంటారు కదా,
అదే
మేబీ సిగరెట్ దానివల్ల
ఊకే ఊకే దమ్ము తీస్తుంటారు. అంటే డైరెక్ట్ కర్ చెప్పిరా మీకే అది వచ్చిందా న్యాచురల్గా?
ఏమో స్క్రిప్ట్ వల్ల వచ్చింది అట్లా ఫ్లోలో.
ఏముంటుంది దాంట్లో?
లైక్
ఆయాసం అనుకుంటా ఆయన చెప్తారు.
ఊకే ఊకే
panic panic attack panic attack yeah
Panic attack. Yes,
అది టానిక్ అటాక్ అది.
panic
panic attack.
panic కోసం వచ్చే ప్యానిక్ అటాక్.
కానీ కానీ ఉల్టా ఫల్టా కథలు సార్, ఒకటి చేయబోతే ఒకటి అవుతున్నది, హనుమంతుని చేయబోతే కోతి అవుతున్నది అది. మీరు ఇప్పుడు కాంపిటీషన్లో పెద్ద పెద్ద సార్ సీనియర్ సార్తో చేస్తున్నావు ఆల్రెడీగా.
అవును.
మన ఫర్నీత కంచరపాలెం, మళ్ళీ ఇక్కడ పోతురాజుతోని నేను ఎప్పుడు పోతరాజే అంట, బక్క పోతరాజు అన్నట్టు. ఎట్లా అనిపిస్తున్నది ఈ డ్రైవింగ్? ఇన్ని గంటల సిరీస్ చేసినావు కదా, ఒక దిక్కేమో అన్ని భాషలలో చేస్తున్నావు, ఆల్రెడీగా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నావు, మళ్ళీ జనాలకు దగ్గర ఉందామంటానా ఇట్లా?
For sure.
అవును కాదన్నట్టు చెప్తున్నావు నువ్వు, ఇట్లా ఇట్లా.
మీరు అడిగిన క్వశ్చన్ అంతే కదా. యా, this is
కొంచెం ముచ్చట పెట్టాలి. ఏమనుకుంటారు ఊతు?
Satti గారు, మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ లేదు.
ఇప్పుడు ఇంత మంచి హీరోయిన్ ఫరువు కాదు, కొంచెం ఊతు కరువులో ఉంటారు, మాట్లాడను అంటే ఎంటర్టైన్మెంట్ కోసం అంటున్నాను నేను, టూ అనుకోకండి. పెద్ద మనుషుల ముందర మాట్లాడేటివి కావు ఇది. జర మీరు వేరే ఆలోచన చేయండి సార్, ఎందుకంటే మీకేం వినపడలేదు.
హండ్రెడ్ పర్సెంట్ నేను లేను ఇక్కడ, నాకేం పడలేదు.
చెప్పు పోతరాజు, ఊతు కోసం మాట్లాడు, ఎప్పుడు అప్పుడు ఏర్వేషన్ ఇస్తుండాలి.
మీరు క్వశ్చన్ ఏంటి మళ్ళీ అడగండి సార్.
మా క్వశ్చన్ కథం, నేను బిత్తిరి నువ్వు గజ బిత్తిరి. ఇంత సన్నగా ఉండనీకి కారణం ఏంటిది అంటున్నా.
ఇంత
సన్నగా
ఇంత సన్నం
స్లిమ్గా ఉంటాయి,
స్లిమ్గా
స్లిమ్గా
స్లిమ్గా ఉంటాయి.
ఓ
రీజన్ స్లిమ్గా ఉంటాయి.
జస్ట్ వర్కౌట్ అండి, పిలాటిస్ పిలాటిస్ వర్కౌట్.
డైరెక్ట్గా ఏమన్నా ఇబ్బంది పెట్టిందా?
పిలాటిస్ తెలుసా మీకు?
ఇది నాకు ట్రాన్స్లేషన్ కావాల్సింది. ఏంటి ఫార్ములా అంటున్నది? ఫ్లేట్స్ ప్లేట్లెట్స్ దెబ్బతిన్నాయా?
కొంచెం కంట్రోల్డ్గా తినాలి.
మనం మూడోసారా ఇది నాలుగోసారా కలుసుడు,
కలవటమా?
నాలుగోసారి I think.
అందుకే ఎక్కువ మాట్లాడతలేదు, ఇట్లా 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 అంటున్నా. ఇక నువ్వు ఎక్కువ మాట్లాడలే అనుకో, బుజ్జి దగ్గరకు పోతా నేను.
వెళ్ళండి.
అవునరా ఫర్నీత, మంచిగా బజ్జీ లెక్క కుట్టు, మిరపకాయ బజ్జీ లెక్క, ఎండిపోయినా ఎండిపోయిన మిరపకాయ లెక్క అయినావు.
అరటికాయ బజ్జీ అనుకున్నా, ఇప్పుడు మిరపకాయ బజ్జీ అయ్యా.
ఏంటిది ఇబ్బంది పెట్టిండా డైరెక్ట్గా ఏమన్నా?
మంచిదే కదన్నా. యాక్చువల్లీ ఈ రోల్ కోసం లావ్ అవ్వమన్నారు, ఎందుకంటే మీరు చూసారు కదా అది ట్రైలర్ అది.
అరే చూసే కదా మాట్లాడుతున్నా.
అంటే ఆ అమ్మాయిని చూసి ఎవరు అనుమానించకూడదు అనమాట, మంచి అమ్మాయిలాగా.
జర్రట్ల నీకు ఫ్రెండ్లీ అయ్యేది బైపాస్లా.
అదే కదా అన్న. స్పాయిలర్ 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 ఇచ్చేస్తున్నారు మీరు.
ఏం కాదు, గిట్లనే జర్ర ఫ్లేగర్ ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వద్దు.
అదే అందుకనే అంటే ఒక హోమ్లీ అమ్మాయి, మన ఇంటి పక్కన ఉండే అమ్మాయిలు పుష్టిగా బొద్దుగా ఉంటారు కదా తెలుగు అమ్మాయిలు అంటే, సో అలానే ఉండాలని చెప్పి కొంచెం వెయిట్ పుట్ ఆన్ చేయమని చెప్పారు. కొంచెం లావ్ అవ్వాల్సి వచ్చింది.
నీకు తగ్గట్టు నీ మొగడు కూడా అనలా, అంటే ఇంకా కాలేడు కానీ మొగడు కూడా ఒట్టిగా రగ్గడిగా మాట్లాడుడే, ఇష్టం వచ్చినట్టు తిట్టుడు.
అదే అందుకనే అంటే ఒక హోమ్లీ అమ్మాయి, మన ఇంటి పక్కన ఉండే అమ్మాయిలు పుష్టిగా బొద్దుగా ఉంటారు కదా తెలుగు అమ్మాయిలు అంటే, సో అలానే ఉండాలని చెప్పి కొంచెం వెయిట్ పుట్ ఆన్ చేయమని చెప్పారు. కొంచెం లావ్ అవ్వాల్సి వచ్చింది.
నీకు తగ్గట్టు నీ మొగడు కూడా అనలా, అంటే ఇంకా కాలేడు కానీ మొగడు కూడా ఒట్టిగా రగ్గడిగా మాట్లాడుడే, ఇష్టం వచ్చినట్టు తిట్టుడు. అంటే ఆడిషన్లో కూడా తిట్టుమన్నారా?
ఆడిషన్ నాకు యాక్చువల్లీ వేరే సీన్ అయింది. బట్ సీన్స్ అవి చదువుకున్నప్పుడు తను ఫస్ట్ టైం కలిసాను. అప్పుడే అన్నాడు అనమాట, మీ ఇద్దరి మధ్యలో ప్రేమ ఎలా ఉండాలంటే కొట్టుకొని తిట్టుకొని ఉంటారు కదా, అలాంటి టైప్ ఆఫ్ ప్రేమ, ఓ లవ్వీ డవ్వీగా ఉండి అలా ఉండదు, మీ ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ ఉండాలి అని చెప్పాడు. So first first time script read చేసినప్పుడు కొంచెం ఇబ్బంది అయింది. అప్పుడే ఆయన వచ్చారు, ఆయన పరిచయం లేదు నాకు. ఫస్ట్ టైమే తిట్టామంటే కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ ఆ స్క్రిప్ట్లోని ఆ క్యారెక్టర్ని అర్థం చేసుకున్న తర్వాత ఇలానే బిహేవ్ చేయాలి అతనితో అని అర్థమైంది నాకు. సో
కానీ మంచిగా అనిపించింది, ఎవరు వచ్చినా చాలు కానీ ఇటువంటి ఆమె ఫిల్మ్ లెక్క రావద్దు అనిపించింది. అంత ఆజాత్
రావాలి కదా
గయ్యాళి గయ్యాళి అంతమా?
ఆజాత్ లెక్క ఊ అంటే గయ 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 ఒల్రుడు. మళ్ళా నువ్వు ఎక్కువసేపు ఉన్నావు అనుకో, నువ్వు టూ అంటుంది, అడ్డం లేదు ఆగం లేదు టూ. అయితే నీ పరువు నిలబెట్టాలంట అని మీ ఇంట్లో అంటుంటారా? అరే ఏం చేస్తున్నారా నువ్వు, డాట్కర్ గమ్మంటే యాట్కర్ అయినవేంద్రా, ఏమవుతుందిరా మన పరువు అంటారా?
లేదు, మా ఇంట్లో ఎప్పుడు అన్నా అనలేదు. ఎందుకంటే తెలియకుండా రూట్స్ మా తాతగారు కమ్యూనిస్ట్ లీడర్ అనమాట కృష్ణా డిస్ట్రిక్ట్లో అప్పట్లో. సో ఆయన బుర్ర కథలు, జమ్మి కథలు ఇవన్నీ ఉండేవి కదా, వాటి అంతా డైరెక్ట్ చేసేవాడు.
క్రియేటివ్
నీకు ఇది రాదురా, నువ్వు ఇది మేకప్ చేయలేవురా అంటే ఆయన ఓన్గా మేకప్ క్రియేట్ చేసి స్టేజ్ తెరలు తయారు చేసి అలా ఉండేవాడు అనమాట. దాని తర్వాత బల్లార్
తాతగారి జీన్సే కాదు టీ షర్ట్లు కూడా వచ్చినాయి.
యా సో దాని తర్వాత ఆయన బల్లార్ జైలుకి వెళ్ళారు ఒక టూ ఇయర్స్, ఆయన పట్టుకున్నారు. సో ఇదంతా అయింది. దాని తర్వాత మా ఫాదర్ కూడా నైంటీ సెవెన్లో దూరదర్శన్లో సెకండ్ హీరోగా ఏదో సీరియల్ చేశారు. It's not a famous one. ఇంకా అట్లా అది తెలియకుండా వచ్చేసింది. అండ్ నేను యాక్టింగ్లోకి వెళ్ళినట్టు డాడీకి తెలియదు అనమాట. నా కెరీర్లో ఫస్ట్ ప్రాజెక్ట్ జీ ఫైవ్తోనే అనమాట. అప్పుడు టీవీ చేసేవాడిని టీవీలో. అప్పుడు డాడీ టీవీలో చూసి నాకు ఫోన్ చేసాడు, ఈ అబ్బాయి ఎవరో నీలాగే ఉన్నారా కరెక్ట్. అప్పుడు కాలేజ్, అప్పుడు నేను బీటెక్ అనమాట. సో బీటెక్ అయితే కాల్ చేశాడు డాడీ, అది నేనే అంటే మరి చెప్పలేదేంట్రా అంటే ఏమో చేసాను డాడీ ఇంకా అని అన్నా. సరే సరే జాగ్రత్త అని అన్నారు, అంతే, that's it.
ఇప్పుడు పరువు అంటే ఊతు కాదు కనిపించదు కదా సార్, ఊతు.
ఏదంటారు? యూత్.
ఇప్పుడు పరువు గురించి అంటే ఆలోచన చేయరు కదా.
యూత్కి యాక్చువల్గా యూత్ ఇప్పుడున్న యూత్ కరెక్ట్, పరువు అనేది కరెక్ట్ కాదు. The most useless word పరువు అనేది. ఆ పరువు అనే పేరు మీద ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో తెలుస్తుంది.
అవును,
సో it's only ఇందాక ఇల్యూజన్ అది. పరువు అనేది, పరువు ప్రతిష్ట, మనమేంటి, మన కుటుంబం ఏంటి, ఇంటి ముందు ఎక్కడో మన ప సినిమాలు కూడా చూపిస్తారు, ఓ గన్ను పెట్టుంటాడు ఒక చోట, ఓ పెద్ద పులి, అదే కూతురు ప్రేమించితే ఎవరో ప్రేమించానంటే ఛీ నువ్వు ఇంట్లో నుంచి గెటప్, నా ఆస్తిలో చిల్లి కాకూడదు, ఇలాంటివన్నీ ఉండేవి.
రాళ్ళు ఉంటాయి కత్తులు.
అవన్నీ చూసి చూస్తున్నాం. బట్ రియల్ లైఫ్లో చాలామంది చూశాను సత్య గారు, చాలామంది ఈ పరువు హత్యలు అంటాం కదా, ఎంతోమంది ఆడపిల్లలు మగపిల్లలు బలైపోయారంటే, రీసెంట్ కూడా ఒక సంఘటనని అమ్మ దుర్మార్గం. నీ కూతురో నీ కొడుకో నీకు నచ్చని పని చేశారో, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారో, నచ్చకపోతే మాట్లాడటం మానేసే. కానీ వాళ్ళని చంపేసే హక్కు ఒక తండ్రిగా కానీ లేకపోతే అవతల బిడ్డను చంపేసే హక్కు మనకు లేదు కదా. Leave leave them that's let them go to hell అనుకున్నాను అనుకోవాలి తప్ప చంపేయకూడదు. అలాంటి పరువు హత్యలు ఎన్ని న్యూస్లు ఎన్ని బయటకు రావట్లేదు. మనకు బయటకు వచ్చే తక్కువే, బయటకు రాని చాలా ఎక్కువ ఉంటాయి. ఎన్ని చూసి చూసి ఇల్యూజన్, ఆ ఇల్యూజన్లో బతికే వాళ్ళకి అదే పరువు అంటారు కదా, మనం పరువు ఏమైపోద్ది అని. ఆ పరువు అనే మాట ఎంతమంది పడతారు తెలుసా? ఓ కేవలం పెద్ద పెద్ద అంబానీలు వీళ్ళు పెద్ద కోటీశ్వరులు కాదు, కామన్ మ్యాన్ కూడా పడతాడు. అరే మన పరువు ఏమైపోద్దిరా అంటారు. మీరు రారు కదా,
ఆ నలుగురు ఆ చుట్టూ చేరుతారు, ఆయన ఎవరో తెలియదు.
వాళ్ళు ఎవరో తెలియదు.
సచిన్నాడు వచ్చి మోసేటోళ్ళు గారు ఆ నలుగురు.
అన్న ఇటు అయిపోయింది అంటే అంటారు, అన్నట్టు బాగానే ఉంటాడు. అవును ఏమైపోయింది అన్న, మన పరువు పోయిందని అంటే ఫస్ట్ ఆడు అంటాడు, అవును కదా అంటాడు వీడు. అక్కడి నుంచి అలా అలా ఫ్లేరప్ అయిపోయి
మనం ఉన్న తర్వాత ఏం చేసినాం, పోయిన తర్వాత గుర్తొస్తుంది అందరికీ.
అంతే కదా సత్య గారు.
ఉన్నప్పుడు కొంచెం పొగడనికే ఎందుకులే అని అనుకుంటాము. కానీ మీరు నన్ను కూడా అన్నారు ఆ షోకి వచ్చినప్పుడు, <clears throat> సత్తి గారు అన్నారు. నన్ను గారు అంటాడు ఏంటి, ఉన్న చదువుకు అరే సత్తి అని కూడా అనొచ్చు, కానీ సత్తి గారు అన్నారంటే అంత రెఫ్ రెస్పెక్ట్ ఉన్నది.
లేదు కదండి. ఇప్పుడు మీరందరూ కూడా, ఇప్పుడు నేను మీరు ఈ క్యారెక్టర్ చేస్తారు కదా ఇలా పెట్టి సత్య, ఆ క్యారెక్టర్ చేయకముందు కూడా మిమ్మల్ని చూశాను నేను. Your brilliant allrounder, మామూలుగా మంచి భలే పాడతారు మీరు, నా మీ పాటలు నాకు తెలుసు. అలాగే మీరు మా మీరు ఇలా మాట్లాడరు, చాలా డి స్టైలిష్గా మాట్లాడగలరు, చదువుకున్నాడు, జ్ఞానం ఉన్నాడు. బట్ ఒక క్యారెక్టర్ మిమ్మల్ని అది తీసుకొచ్చాడు, బిత్తిరి సత్య అనే క్యారెక్టర్. నేను ఎన్ని చూసుంటానో ఎపిసోడ్స్
అడిగారు కదా సార్, అది చెప్పలేదనకు, చేతులు కడుక్కో, తుమ్మిన చోట తువ్వాల పెట్టుకో, దగ్గిన చోట దస్తులు కట్టుకో అని కరోనా టైంలో వైరస్ వచ్చింది దానికి.
కరోనా టైంలో పెట్టారు. అవును,
నిజంగానే ఈడియోకే వైరస్ వచ్చింది.
వీళ్ళు మామూలు కామెడీ కాదు, ఈ కామెడీ మామూలు అద్భుతమైన
అది
ఆ పొలిటికల్ కామెంటరీ కూడా చాలా బాగుంటుంది అప్పట్లో,
యాక్టర్స్
అన్నీ గెటప్లలో చేస్తుంటే సార్ నేను.
చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు.
అంటే ఏదైనా సెవెంటీ ఇట్లా మీతోని పెద్ద స్క్రీన్లలో చేసుడు మంచిగా అనిపించింది. నేను చిరంజీవి సార్తో కూడా చేసిన.
చేశారుగా.
సార్ కూడా ఎంత మంచి నేచర్ అంటే ఇంటికాడ వండి పెట్టింది ఆడ తెచ్చిపెట్టుడు. మళ్ళా మేము అనుకుంటుంటే మీది కలనా నిజమా, మేము ఎక్కడ ఎక్కడ కొదమ సింహము, ఈ ఎక్కడ ఆఫత్ బాంధవుడు ఇట్లా కూర్చొని తింటున్నామా అని అనిపిస్తుండే. అంటే
అన్నయ్యతో స్క్రీన్ ఒకే షేర్ చేస్తున్నారా?
కానీ నాకు భయమే లేదు సార్, ఇక బుగులు లేదు.
అస్సలే బాగా ఎంకరేజ్ చేస్తాడు అన్నయ్య.
సత్తి నువ్వు కనపడు సత్తి, చాలా సినిమాలు చేసాం మేము, మా ఫేస్ కాదు మీరు కనపడండి అని ఆ అసిస్టెంట్ డైరెక్టర్లకు కూడా ఏం చేస్తున్నావే, కంటిన్యూటీ ఏంది ఇది ఇట్రా అని చెప్తుంటే ఇంత డీటెయిల్గా అబ్జర్వేషనా, అమ్మో మనతోని జర్రంతా జేబులో పైసలు ఉంటే ఏంది సంగతి అంటాము.
అదే అదే చెప్తాడు ఎప్పుడు.
అందుకే కళామ తల్లి దీవెనలు నిండుగా ఆయురారోగ్యాలతో సార్ ఉండాలని కోరుకుంటాం సార్.
డెఫినెట్గా చాలా.
మంచి హీట్ అయింది సార్, అందరు చూసి మంచి కామెంటింగ్ చేసిర్రు. మీరు కూడా చూసేటోళ్ళు కూడా నా గెటప్ నచ్చితే ఒక లైక్. పోతురాజు మీద ఒకటి రాసిన నేను, ఒక కవిత్వమే అనుకున్నా.
ఏమన్నా సార్?
మా ఊర్రా బోనాల పండుగకు వస్తాడు పోతురాజు, ఈ ఫతీ సిరీస్లో వస్తుంది పోతురాజు.
Thank you.
నచ్చితే
నివేత పేతురాజు కదా అది. పాపం ఆఖరికి మీరు పోతురాజు చేశారు.
నీవైతే నీవైతే పోతురాజు, మరి నేనైతే ఏందో తెలియదు. నా కవిత్వం నచ్చితే లైక్ చేయి, మరి అట్లట్లుందనుకో ఒక కామెంట్ చేయి, పిచ్చ పిచ్చగా నచ్చిందనుకో షేర్ చేసుడు మర్చిపోకు.
మరి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ లేదా?
సబ్స్క్రైబ్ చేసుకోరు, ఆల్రెడీ చేసిన వాళ్ళే చూస్తారు కదా.
ఓకే.
నా లెక్క ఒకసారి దిప్పుతావా? ఇది ఇది దిప్పుతావా? మీ పెద్దనాయన అంటే ఇష్టం కదా, ఒకసారి పెద్దనాయన కోసం చెయ్యి.
ఇది ఏం
ఇట్లా దింపి ఇట్లా వేసుకో.
రజనీకాంత్
అయ్యో
రజనీకాంతం సార్ లెక్క కథం.
చేసావా ఎప్పుడన్నా?
నో సార్,
బట్టలు ఉతుకుడు బట్టలు ఉతుకుడు బాగా ఫట్టున్నట్టుంది, దండం మీద ఆరేసినట్టే చేసినావు. అది మనకు సెట్ కాదులే, nagababu సార్కి అయితేనే. ఒకసారి వేసుకోండి సార్.
మీరు చేయండి.
అది ఎట్లా ఇట్లా
ఓ
ఆయన ఆయన చేయలే రజనీకాంత్ గారి లాగా.
నేను
ఆయన ఆయన ప్రతి వస్తువుని ఏదో ఒక ఒక స్టైల్ తీసుకొచ్చేస్తాడు. షాక్ అయ్యింది.
అవును, ఆయన డైరెక్ట్గా వేసుకోడు, ఏదైనా గోడకు కొట్టి మళ్ళీ మింగుతాడు.
ఒక సినిమాలో అనుకుంటా ఆయన కాయిన్ ఇట్లా కొడతాడు, ఇటు వస్తుంది, ఇట్లా కొడతాడు శివాజీలో. అసలు అది మన ఇమాజినేషన్ కూడా అందదు. ఎలా అంటే అదంతా ట్రిక్స్కో లేకపోతే స్పెషల్ ఎఫెక్ట్స్ అయినా కూడా అది అది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది రజనీకాంత్.
పోతురాజు నువ్వు చెప్పు, నీ పరువు ఫర్ఫాట్ల మెన్సు ఎందుకు చూడాలన్నా ఫ్రేస్కెక్కులకు చెప్పు మరి.
పరువు సిరీస్లో నా పేరు డాలీ అని ఒక క్యారెక్టర్ చేశాను. This is very very intriguing, very gripping. And ఇప్పుడు వరకు నేను చూడిన కాన్సెప్ట్స్లో ఆనర్ కిల్లింగ్ గురించి ఇంత మంచిగా, ఇంత గ్రిప్పింగ్గా I think నేను నేను చేస్తుంది ఆర్ లైక్ నేను చూ చూడినది ఇదే for the first time, and I'm sure you will all enjoy it. Please do watch it with your friends and family and share it with everybody else. Thank you.
అవస్థ నువ్వు చెప్పే.
So Paruvu as a script మీకు ప్రతి ఒక్క ఎపిసోడ్లో వెరీ గ్రిప్పింగ్గా ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఇంజెక్ట్ చేసుకుంటే డైరెక్టర్ చాలా బాగా తీసుకెళ్ళాడు. అండ్ ఖచ్చితంగా అయితే there is no one boring ఏ ఎపిసోడ్లో కూడా. ప్రతి ఒక్క క్యారెక్టర్, నా క్యారెక్టర్ కావచ్చు, nagababu గారి క్యారెక్టర్ కావచ్చు, Praneetha, Nivetha, everyone's character take off ఉంటుంది. ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక మంచి ఆర్క్ ఉంటుంది. ఒక మంచి సిరీస్ చూసామని మాత్రం మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. So please to watch.
Patnaik ఫట్టుమని చెప్పు రెండు ముచ్చారు.
సో I think తెలుగులో మేబీ ఇండియా మొత్తంలో వన్ నైట్లో జరిగే ఒక పొలిటికల్ క్రైమ్ థ్రిల్లర్ అనేది ఈ ఈ కాన్సెప్ట్, ఈ జాన్రా అంత ఓపెన్గా ఎక్స్ప్లోర్ చేయలేదు. So there are a lot of intriguing, thrilling elements in this series, and every character will make you maybe empathize with them. I won't say fall in love because మేము అందరం చాలా grey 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 roles play చేసాము, but I'm sure you will empathize and you'll know why the character did what they did. So at least for this experience, please do watch Paruvu on Zee five.
ఇంకా లాస్ట్కు బాస్ చెప్తాడు ఇక.
<laughs> బాగా ఏడు యూజువల్గా మన ఇండియన్ వెబ్ సిరీస్ చూడాలంటే ఖచ్చితంగా మనకి ఏదో ఒక మర్డర్ మిస్టరీయో లేకపోతే ఏదో కాకుండా మన ఇండియనైజ్డ్, మరీ చెప్పాలంటే మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది వెరీ కామన్. అంటే వెరీ కామన్ అంటే చాలా చాలాసార్లు డిస్కషన్ పాయింట్ ఇది మీడియాలో అక్కడ. సో దాన్ని బేస్ చేసుకొని ఒక క్రైమ్, ఒక పొలిటికల్, లేకపోతే ఒక ఒక ఇన్నోసెన్స్, పిల్లలు చేసే తప్పులు, దీని అంటి మీద ఒక అంటే ఒక నేటివిటీ ఫీలింగ్తో కూడినటువంటి ఒక బెస్ట్ ఎపిసోడ్ సీరియల్. సో ఖచ్చితంగా చా చాలా నచ్చుతుంది. చూస్తే మీరు అన్నారు కదా, చూస్తే మాత్రం స్టార్ట్ టు ఫినిష్ చే వాచ్ చేసి లాస్ట్ ఎపిసోడ్లో లేగవలసిందే, అంత బాగుంది, చాలా బాగుంది. I like this.
ఇంకా ఇది రతకం మార్కలు ఉన్నాయని బుగులు పట్టించేది దయ్యాల కథ కాదు. నిజంగా పెద్ద మనుషులు ఎట్లుంటుంది, ఒక్క పొరపాటు వల్ల ఎట్లా చిన్న భిన్నం అయిపోతుంది, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఏం చేయొద్దో చూడ అంటే నేర్చుకోనికనే చూడాలి. ఇది ఏం చేయాలనో కాదు, ఇది చూసి నేర్చుకోరు, ఏం చేయకూడదో ఇది చూసి నేర్చుకోవచ్చు.
ఏం చేయకూడదు.
గది ముచ్చట. మీరైతే ఎంబటే వెళ్ళి జీ ఫైవ్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకొని ఓటీటీలు ఉన్నది చూడుండ్రి.